సీఎం రేవంత్ రెడ్డి గేట్లు తెరవడంతో కారు దిగి కాంగ్రెస్లోకి పరుగులు తీస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. ఒకప్పుడు కారు ఎక్కేందుకు ఏ రేంజ్లో అయితే స్పీడ్ చూపించారో ఇప్పుడు అదే స్పీడ్తో కారులోంచి దూకేస్తున్నారు. గేట్లు తెరుస్తాం ఖబర్దార్ అన్న సీఎం రేవంత్ రెడ్డి అన్నట్లుగానే చిన్న గేట్లు కాదు, భారీ గేట్లే తెరిచి వలసలను ఓ రేంజ్లో ఎంకరేజ్ చేస్తున్నారు. దీంతో గులాబీ పార్టీ నేతలు కాంగ్రెస్లోకి గుంపులు గుంపులుగా వెళ్లిపోతున్నారు. చిన్న పెద్ద, సీనియర్ జూనియర్ అన్న తేడా లేకుండా ఆపరేషన్ ఆకర్షతో లీడర్లందరికీ షేకండిస్తోంది తెలంగాణ కాంగ్రెస్. మీ భవిష్యత్తుకు మా భరోసా అంటూ వచ్చిన వారికి వచ్చినట్లు కండువా కప్పేస్తోంది. దీంతో బీఆర్ఎస్ కాస్త కలతప్పింది. 6 నెలల క్రితం వరకు ఫుల్ టైట్గా ఉన్న కారు జంపింగ్లతో కొంత ఖాళీగా కనిపిస్తోంది. ఇదంతా సీఎం రేవంత్ వ్యూహాత్మకంగానే చేస్తున్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ను దెబ్బ కొట్టేందుకు చూస్తున్నారంటున్నారు విశ్లేషకులు. అంతేకాదు, రాష్ట్రం ఏర్పడ్డాక పూర్తిగా ఉనికి కోల్పోయిన టీటీడీపీలా బీఆర్ఎస్ను చేయాలని చూస్తున్నారన్న చర్చ ఊపందుకుంది. కాంగ్రెస్ పార్టీలో లీడర్ల చేరికల సంగతి అలా ఉంటే కేసీఆర్ బలంగా నమ్మిన వ్యక్తులు, వెన్నంటే ఉన్న నేతలు, కుటుంబ సభ్యుల హోదా తీసుకున్న నాయకులు సైతం కాంగ్రెస్కు క్యూ కట్టడం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. కేసీఆర్ మాటే శిరోధార్యం అనుకునే కీలక నేతలు కడియం, కేకే, బొంతు రామ్మోహన్ లాంటి చాలా మంది నాయకులు బీఆర్ఎస్కు బాయ్ చెప్పడం వెనక రేవంత్ వ్యూహాలున్నట్లు చర్చ జరుగుతోంది. రేవంత్ టార్గెట్ కేవలం బీఆర్ఎస్ను ఖాళీ చేయటమే కాదు, వెన్నంటే ఉంటూ మంచి చెడు మాట్లాడుకునే సాన్నిహిత్యం ఉన్న వాళ్ళను సైతం పార్టీలోకి చేర్చుకుని కేసీఆర్ను మానసికంగానూ కుంగదీయటమే రేవంత్ లక్ష్యమన్న వాదనలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో రేవంత్ గతంలో మాట్లాడిన మాటలను తెరపైకి తీసుకొస్తున్నారు. బీఆర్ఎస్ను బొంద పెడతామంటూ సీఎం కాకముందు ఎన్నోసార్లు డైలాగులు పేల్చారు రేవంత్. అయితే సీఎం అయ్యాక అలాంటివేం ఉండవనుకునే లోపే దావోస్లోనూ సేమ్ డైలాగులు రిపీట్ చేశారు. బీఆర్ఎస్ను తొక్కేస్తామంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. దానికి అనుగుణంగానే రేవంత్ అడుగులు పడుతున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా బీఆర్ఎస్తో పాటు కేసీఆర్ టార్గెట్గా రేవంత్ పాలిటిక్స్ నడుస్తున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి రేవంత్ వ్యూహాలకు కేసీఆర్ ఎలా చెక్ పెడతారు? గులాబీ పార్టీకి పూర్వ వైభవం ఎలా తీసుకొస్తారన్నది ఆసక్తికరంగా మారింది.